హాయ్ అండి, welcome to NanuCreations. I Mamata. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు అయితే మరో CookingVideos మీ అందరితో పాటు షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు ఉదయం టైంలో షూట్ చేశాను అనమాట. టైం అయితే 9 to 11 వరకు షూట్ చేశాను. వంట ఏం చేశాను అనేది కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి అండి ప్లీజ్. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఫస్ట్ Idly పెట్టేస్తున్నాను. Idly మొన్న పట్టానమాట. అదైతే ఇంకా నిన్న డే టైంలో మొత్తం అట్నే పెట్టాను బయట. కొంచెం స్మెల్ వచ్చినట్లు అనిపిస్తేను నైట్ టైంలో తీసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇంకా Idly అయితే నిన్న చేయలేదు, మొన్నటి పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇవాళ చేస్తున్నాను అనమాట. ఓకే, ఇంకా మూత పెట్టేసుకొని ఉడికిద్దాము. Idly అయితే కొంచెమే పెట్టాను, ఎక్కువ ఎక్కువ పిండి పెట్టి ఖరాబ్ చేసుకొని పడేసుకోవడం ఎందుకండి, ఎంత కావాలో అంతే అంతే. ఇంకా ఇక్కడైతే నేను Chutney అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంతకుముందు అయితే ఒక 5-6 Idly అట్లా తినేదాన్ని, 6-7 కూడా తినేదాన్ని. నాకు అట్లా ఎందుకో నచ్చలేదు. ఒక 4 3 అంతే. ఇంకా Chutney కొంచెం ఎక్కువ వేసుకొని 4-3 తింటే సరిపోతుంది కదా, బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్గా అయిపోతుంది. ఇది ఎస్పెషల్లీ నా కొరకు అనమాట. ఓకే, ఇక్కడైతే నేను Chutney అయితే పట్టుకుందామని చెప్పేసి పల్లీలు వేయించాను, పచ్చిమిర్చి వేసాను, కొంచెం సాల్ట్ కూడా వేసాను. మూత పెట్టేసుకొని ఇంకా వాటర్ పోసుకొని మంచిగా కొంచెం పలచగా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, నేనైతే తాలింపు పెట్టట్లేదండి. తాలింపు పెట్టకపోతేనే చాలా బాగుంటుంది Chutney అయితే, సూపర్ టేస్ట్ ఉంటుందండి. తాలింపు పెట్టాల్సిన పనే లేదు. మళ్ళీ దీని కొరకు ఒక గిన్నె పెట్టి నూనె వేసి అదేసి ఇదేసి పెట్టాల్సిన పని లేదు. ఇట్లా మంచిగా మిక్సీ పట్టేసుకొని డైరెక్ట్ తినేసినా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే, చూడండి ఎంత పలచగా ఉంటేనే బాగుంటుంది. నేను ఈ మధ్య ఇలా చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు అయితే ఇన్ని పచ్చిమిర్చి వేసి కొంచెం పల్లీలు వేసి కారం కారం పట్టేదాన్ని. సరే అలా కాదు, మనం ఇలా వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, వేడి వేడి Idly స్పాంజీ లాగా రెడీ అయిపోయినాయి. నాకైతే ఈ 4 Idly కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఓకే, టైం వచ్చేసి ఒక 11 అట్లా అవుతుండే, ఆ టైంలో తింటున్నాను అనమాట. చాలా పనులు చేశానండి నేను అప్పటికే. ఉదయం 5:30కే లేచి వాటర్ పట్టాము. వాటర్ వస్తే మాకు ఒకరోజు తప్పించి ఒకరోజు వాటర్ వస్తుంది. కిందకి వెళ్ళి వాటర్ పట్టి అక్కడే పెట్టేసి వచ్చాను అనమాట. తర్వాత ఒక టబ్బు నిండా బట్టలు ఉంటే నానబెట్టి ఉతికేసాను. తర్వాత ఇంకా ఇల్లు శుభ్రం చేశాను, పిల్లలకు స్నానం చేయించాను, నేను స్నానం చేసుకున్నాను. నెక్స్ట్ ఉంటాయి కదండి ఇంట్లో పనులన్నీ, అంట్లు తోమాను, ఇవన్నీ చేశాను అనమాట. రైస్ కడిగాను, ఇల్లంతా తూడ్చాను, ఊడ్చాను, శుభ్రంగా క్లీనింగ్ అయితే అయిపోయింది. వంట పని అయితే స్టార్ట్ చేశాను. నేనైతే Idly తినేసిన తర్వాత ఇక్కడైతే కర్రీ కొరకు క్యాబేజీ అయితే కట్ చేస్తున్నాను. మొన్న మండే మార్కెట్లో తీసుకొచ్చాను. తీసుకొచ్చినప్పుడు బాగున్నాయండి. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టిన కొద్దీ స్మెల్ వస్తూ ఉంటుంది, బాగా స్మెల్ వస్తూ ఉంటుందండి. అసలు ఆ స్మెల్ భరించలేము క్యాబేజీ.
నేను ఇంకా లేట్ చేయడం ఎందుకు, ఖరాబ్ చేయడం ఎందుకు, ఎప్పుడు క్యాబేజ్ తెచ్చినా పడేస్తూ ఉంటానండి. అది ఒక వారం రోజులు ఫ్రిడ్జ్లో పెడతాను. నెక్స్ట్ డే వండితే ఏమన్నా అవుతుందేమో, ఫ్రిడ్జ్లో పెట్టాం కదా ఏమన్నా విషం అవుతుంది, పాయిజన్ అవుతుందేమో అని చెప్పి భయం అవుతుంది నాకు, పడేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఇంకా ఎక్కువ రోజులు అయితే పెట్టలేదు. ఒక మండే రోజు తెచ్చాను కానీ నిన్న మొన్న వదిలేసి ఇంక ఇవాళ అయితే వండుతున్నాను అనమాట. బాగా స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఇంకా పురుగులు ఉంటాయి, కావాలని ఎన్ని అంటే అన్ని పురుగులు ఉంటాయండి ఇందులో అయినా కాలీఫ్లవర్లో అయినా ఇలా పురుగులు ఉంటాయి అనేది మనకు కొంచెం తెలియకుండా ఉంటుంది కదా, పొరలు పొరలుగా ఉంటాయి కాబట్టి మనం అంతా చూడాలంటే కష్టం. కాబట్టి సన్నటి పురుగు ఉంటుంది ఇందులో. ఇదైతే నేను వాటర్లో బాగా బాయిల్ చేశాను. వాటర్ అయితే బాగా మరిగించాను. మరిగించి ఇంకా అందులో ఇదేసి శుభ్రంగా కడిగేస్తున్నాను. ఇంతకు మించి కడగడం అంటే ఇంకా మనతోని కాదు. ఇదైతే ఇంకా బెస్ట్ అనమాట. వాటర్లో వేసి కడిగితే ఏమన్నా ఉన్నా మనకి మంచిగా పోతే స్మెల్ అయితే కంప్లీట్గా పోయిద్దండి. నేను కట్ చేసేటప్పుడు బాగా స్మెల్ వచ్చి ఉండే, వేడి వాటర్లో వేయటంతో ఆ స్మెల్ కంప్లీట్గా పోయింది. అసలు మంచి స్మెల్ వస్తుంది. అంటే ఓకే పర్లేదు, నార్మల్గా ఉంది. ఆ స్మెల్ అంతా పోయిన దాకా ఉంచిన ఒక 2-3 మినిట్స్, అంతకుమించి ఉంచితే ఇంత వేడి వాటర్లో ఉడికిపోతాయి. ఇంకా అందులో ఉన్న పోషకాలు అన్నీ పోతాయి వేడి వాటర్లో, ఇంకా మనం తినేది ఏముంటుంది కదా అండి. అందుకని చెప్పేసి నేను 1-2 మినిట్ అట్లా ఉంచేసి ఇంకా శుభ్రంగా తీసేసాను ఒక ప్లేట్లోకి. వాటర్ లేకుండా వంపేసుకుని వేడి వాటర్ అంతా పడేద్దాము. ఒక్కసారి కడిగేసుకుంటే చాలు అండి, మళ్ళీ చల్లటి నీళ్ళతో మళ్ళీ వేడి వాటర్తో కడగాల్సిన పని లేదు. ఎన్నిసార్లు కడిగితే ఇంక అందులో ఏమీ ఉండదు మనం తినడానికి కూడా. ఓకే, బట్ ఇక్కడ అయితే వేడి వాటర్ పారపోస్తున్నాను అనమాట. ఓకే, పనులన్నీ కంప్లీట్ అయినాయి. ఓన్లీ ఇంకా కర్రీ చేయడం ఒకటే ఉంది ప్రాసెస్. చూడండి, ఇందులో కావాల్సినంత నూనె పోసుకొని కర్రీ అయితే చేస్తున్నాను. ఓకే అండి, ఇక్కడైతే నేను నిన్న బుడగాకరకాయ కర్రీ చేశానండి. 6-7 వ్యూస్ వచ్చినాయండి. అసలు నాకు మస్తు నవ్వు, అంటే ఎందుకో తెలియదు, అందులో ఏం మిస్టేక్ అవుతుందో మనకైతే అర్థం కాదు. నేనైతే రోజులాగానే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, నెక్స్ట్ మంచిగా ఎడిట్ చేస్తున్నాను, ఎప్పట్లానే క్లియర్గానే షూట్ చేస్తున్నాను. కానీ ఇంకేమో తెలియదు, 2 వీడియోస్ పెడితే ఓ దానికి 6, ఓ దానికి 7 వచ్చినాయండి కామెడీగా. సరే, నాకు చాలా బాధ, డిసప్పాయింట్ అయిద్దండి. ఇంత కష్టపడి మనం, అంటే నా కొరకే, ఎవరి కొరకు కాదు, బట్ ఏంటంటే ఎంత కష్టపడి నేను వీడియోస్ పెట్టుకుంటున్నాను కదా, వ్యూస్ ఒక్కోసారి బాగా వస్తున్నాయి, ఒక్కోసారి రావట్లేదు, ఏమైందా అని మస్తు బాధ బాధ అనిపిస్తుందండి. మళ్ళీ ఏం మిస్టేక్ అయిందో దీన్ని సరి చేసుకోవాలి నెక్స్ట్ వీడియోలో అని అనుకుంటాను. కొంచెం బెటర్గా ట్రై చేస్తాను అంతే. ఓకే, చూసారు కదా, నేనైతే ఇక్కడ Cabbage Curry అయితే రెడీ చేస్తున్నాను. ఆయిల్ తీసుకున్నాను, జీలకర్ర వేసాను, ఆనియన్స్ వేసాను, తర్వాత క్యాబేజ్ వేస్తున్నాను. ఇందులో సాల్ట్ వేస్తున్నాను. క్యాబేజ్ ఎగ్ వండొచ్చా వండకూడదా అనేది నాకు తెలియదండి, ఎందుకంటే నాకు ఇప్పుడే ఐడియా వచ్చింది. చూడ్డానికి అది ఆనియన్ లెక్క కనిపిస్తుంది కదా. మంచిగా మగ్గించిన తర్వాత ఎగ్ అందులో బ్రేక్ చేసుకొని కొట్టిపోస్తే ఎట్లా ఉంటుంది అనేది ఒక డౌట్ వచ్చింది. వండుతారేమో నాకు తెలియదు, నేను ఒక వీడియో కూడా చూడలేదు యూట్యూబ్లో. ఎలా ఉంటుంది అనేది నాకైతే తెలియదు, నాకు అట్లా ఐడియా వచ్చింది. ఒకసారి అయితే ట్రై చేయాలి అండి. క్యాబేజీ ఎగ్గు, మన ఎగ్ పొరటు వండుతాం కదా, అంటే ఎగ్ ఆనియన్ ఫ్రై చేస్తాం కదా, అట్లా క్యాబేజీ ఎగ్ వండితే ఎలా ఉంటుంది అనేది నాకు ఒక ఐడియా తట్టింది అనమాట. సరే, ఎప్పుడైనా ట్రై చేయాలి. ఫ్రెష్గా అల్లం పేస్ట్ వేసాను, గ్లాస్లో దంచుకొని వేసాను అనమాట. చూడండి, ఇది మంచిగా ఉప్పు వేసాను, కారం వేసాను, కావాల్సినంత మగ్గింది మంచిగా ఆయిల్లో. కొంచెమే వేసాను ఆయిల్ అయితే, ఎంత కావాలో అంత వేసాను. నిన్న మొన్న బుడకాకరకాయ కూర చేశాను, నిన్న నైట్ అదే చేశాను, మార్నింగ్ అదే చేశాను. ఎక్కువ ఎక్కువ వేసానండి ఆయిల్. అంత వేసుకున్నా కూడా బాగుంటుంది కదా, ప్యాకెట్ 4 రోజులు కూడా వస్తలేదు. ఓకే, ఇక్కడ చూడండి, ఇంకా అల్లం పేస్ట్ వేసాను, ఉప్పు వేసాను, కారం వేసాను, అన్నీ వేసుకున్నాను. ఒక 1-2 మినిట్ ఉంచేసి ఇక గ్యాస్ అయితే ఆఫ్ చేస్తాను అనమాట. ఇక్కడైతే నేను ముందే గుగ్గిలు నానబెట్టాను, పెడుతున్నాను, అంటే గుగ్గిళ్ళ కొరకు శనగలు. ఇదేంటంటే అండి, పెట్టొచ్చులే పెట్టొచ్చులే అని చెప్పేసి ఇంక ఈవినింగ్ వరకు మర్చిపోతాను. సరే పెట్టేసాను, నానితే ఈవినింగ్ ఉడకబెడతాను. ఇక్కడైతే లాస్ట్కి టీ పెట్టేసుకొని తాగేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.